నమో నవయువ ఓటర్ సమ్మేళనం కార్యక్రమం జడ్చర్ల భారతీయ యువమోర్చా ద్వారా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జ- జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు మంత్రివర్యులు డికే అరుణక్క గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు చిత్తరంజన్ దాస్ గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, శ్యామల నరసింహ గారు, సీతారాం గారు, మరియు జిల్లా కార్యదర్శి కృష్ణాబాయి గారు, తర్వాత సాయి రెడ్డి గారు, శ్రీనాథ్ గారు, యువమోర్చా కార్యదర్శి రఘు గారు, జిల్లా నాయకులు మధుగౌడ్ గారు, అదేవిధంగా మండల జడ్చర్ల మండల అధ్యక్షులు రమేష్ గారు, మిడ్జిల్ మండల అధ్యక్షులు.
అధ్యక్షురాలు మాజీ మంత్రివర్యులు డికే అరుణ గారు, మాజీ మంత్రివర్యులు చిత్తరంజన్ దాస్ గారు, అదేవిధంగా వేదికపైన ఉన్న రాష్ట్ర జిల్లా నాయకులకు, ఈ యొక్క ఓటర్ డే కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులకు, యు- యువతకు అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఓటర్స్ డే సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రాజకీయాలు విపరీతమైన ఒత్తిడితో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతతో వారి లైవ్ వాళ్ళ వారితో లైవ్ లైవ్ లో ఉద్దేశించి మాట్లాడారు. మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తిరుపతి గారు, అదేవిధంగా నాతో పాటు ఇక్కడికి వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు చిత్తరంజన్ దాస్ గారు, అదేవిధంగా సాహితి గారు, కృష్ణబాయి గారు, సీతారాం గారు, శ్రీనివాస్ గారు, నరసింహ గారు, కృష్ణవర్ధన్ రెడ్డి గారు, మరి ముందున్నటువంటి ముఖ్యులందరికీ, పట్టణ ప్రముఖులకి, మీడియా మిత్రులకి, విద్యార్థులందరికీ, యువత విద్యార్థులకు అందరికీ కూడా, నూతన ఓటర్లుగా నమోదవుతున్న వారికి, నమోదు అయిన వారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను. మరి మీరందరూ మొట్టమొదటిసారి ఓటు వేయబోతున్నారు, అవునా? మరి మీరు ఓటు మొట్టమొదటిసారి ఓటు వేయబోతున్నటువంటి మీరందరికీ కూడా మిమ్మల్ని ఉద్దేశించి ఇంతకుముందే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడడం జరిగింది. మీకు అందరికీ చూసినారా? అందరూ అందరికీ అర్థమైందా? కొంత అర్థమై కొంత కాలేదు. హిందీ కొంచెం అర్థం కాలేదు కదా. సరే, అందరూ వారు మనల్ని ఉద్దేశించి మాట్లాడింది ఏంటంటే, యువత దేశానికి భవిత, మీరందరూ కూడా ఈ దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు. ప్రతి ఒక్కరూ ఎయిటీన్ ఇయర్స్ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు ఓటర్ నమోదు ఓటు నమోదు చేసుకోవాలి. ఈ దేశం అభివృద్ధి చెందడానికి ఈ యువత యొక్క స్ఫూర్తితోనే ఈ దేశం భవిష్యత్తు ఆధారపడింది. కాబట్టి యువత అంతా కూడా భారతదేశం యొక్క నిర్మాణంలో భాగస్వాములు కావాలని వారు గొప్ప సందేశాన్ని ఇచ్చినారు. చేస్తున్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాల విషయంలో మీ దృష్టికి తీసుకొచ్చినారు. మరి అదేవిధంగా చదువుకుంటున్నటువంటి విద్యార్థుల పట్ల కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి మీకు తెలియజేసినారు. చదువుకున్న తర్వాత భవిష్యత్తులో మీకు ఏ రకమైనటువంటి సహకారం అందిస్తారో కూడా విధంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటుందో కూడా తెలియజేశారు. సో ముఖ్యంగా ఈ యొక్క దేశంలో, భారతదేశంలో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ దేశం యొక్క భవిష్యత్తే ఈరోజు ప్రపంచ దేశాల్లో ధీటుగా ఈరోజు అభివృద్ధి పదంలో నడుచు నడుస్తున్న సందర్భంగా మరి వచ్చే రెండు వేల నలభై ఏడుకి అంటే వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా తీర్చిదిద్దడానికి ఈరోజు అనేక కార్యక్రమాలు వారు ముందుకు తీసుకొని, ముందు చూపుతో ముందుకు తీసుకొని వెళ్తున్నారు. దాంట్లో మనందరినీ కూడా భాగస్వామ్యం చేసి, ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి, యువతను భాగస్వామ్యం చేసి, ఈ దేశం యొక్క భవిష్యత్తులో అందరూ భాగస్వాములమై ఈ యొక్క దేశాన్ని ప్రపంచ దేశంలో మొట్టమొదటి స్థానంలో నిలబెట్టే దిశగా వారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో మనమంతా కూడా భాగస్వాములు అవుదాం. అవుదామా లేదా? గట్టిగా చెప్పాలి. ఎస్, మీరందరూ రేపు వచ్చినటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారికి ఓటేస్తారా లేదా? ఎస్, మరి మీ అందరూ కూడా నరేంద్ర మోదీ గారికి వచ్చేటటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మీ మొట్టమొదటి ఓటు మరి వినియోగించుకుంటున్న సందర్భంగా నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి ఈ దేశం యొక్క నిర్మాణంలో మీరు కూడా కీలక పాత్ర పోషించాలని, దేశం యొక్క భవిష్యత్తులో అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ గారి యొక్క సందేశాన్ని విని ఆ స్ఫూర్తితో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చే విధంగా మీరు కూడా భారతీయ జనతా పార్టీ కృషి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
కోసం ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా మా ఓటు హక్కును వినియోగించుకుంటామని ఓటర్ జాతీయ దినోత్సవం సందర్భంగా ప్రమాణం చేస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు.
ఏదైనా జరిగితే ఎమర్జెన్సీ ఇమీడియట్గా కాంటాక్ట్
జై భారత్ మాతా, భారత్ మాతా.
ఏదైనా పైన నిలబడాలా లేకపోతే? ఈరోజు పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త ఓటర్లను ఉద్దేశించి ఈరోజు లైవ్లో మాట్లాడినారు. పెద్ద ఎత్తున యువత ఇక్కడికి వచ్చి వారి సందేశాన్ని విన్నారు. ఈరోజు భారతదేశంలో జరగబోయేటటువంటి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున యువత భారతీయ జనతా పార్టీ వైపు, నరేంద్ర మోదీ గారి వైపు చూస్తున్నటువంటి నేపథ్యంలో భారతదేశం అంతా కూడా మళ్ళీ ఒకసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు యువతకు ఒక సందేశాన్ని నరేంద్ర మోదీ గారు మరి ఈ రోజున ఇవ్వడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున యువత పాల్గొనడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు యువత మేము నరేంద్ర మోదీ గారి వెంట అనేటటువంటి విధంగా ఈరోజు అందరూ మాట్లాడినారు ఇక్కడ. సో తప్పకుండా రాబోయేటటువంటి ఎన్నికలు, దేశవ్యాప్తంగా జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘనమైన పోయినసారి కంటే ఎక్కువ స్థానాలను సాధించి, లాస్ట్ టైం మూడు వందల మూడు స్థానాలు వచ్చినాయి పార్లమెంటుకు, ఈసారి అంతకు మించి స్థానాలను సాధించి ఘనమైన విజయాన్ని ఈరోజు సొంతం చేసుకుంటుంది. మూడు ముచ్చటగా మూడోసారి మరోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కాబోతున్నారు.
మేడం, ఏదైతే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పార్లమెంట్ స్థానం ఏదైతే ఉందో మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం, దానికి బీజేపీ నుంచి టికెట్ల విషయంలో కొన్ని పుకార్లు వెళ్తున్నాయి. అంటే నలుగురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు.
అంటే టికెట్ల గురించి పుకార్లు అనేటివి ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు టికెట్లు ఏ పార్టీలోనైనా టికెట్లు అనౌన్స్మెంట్ అనేది పార్లమెంటు టికెట్లైనా అసెంబ్లీ టికెట్లైనా జాతీయ స్థాయిలో దీనికి ఒక కమిటీ ఉంటుంది, ఎలక్షన్ కమిటీ ఉంటుంది. ఎలక్షన్ కమిటీలో ఈ సీట్ల నిర్ణయం జరుగుతుంది. సో కాబట్టి టికెట్లు డిసిషన్ వచ్చేంత వరకు అందరం కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కలిసి పనిచేస్తారు. టికెట్ ఎవరికి వచ్చినా ఆ రోజు అందరూ కూడా మళ్ళీ కలిసి పనిచేస్తారు. అడ టికెట్లు అడగడంలో అందరూ అడగవచ్చు, టికెట్లు ఎవరెవరైతే కంటెస్ట్ చేయాలంటటువంటి ఆకాంక్ష ఉన్న వాళ్ళందరూ టికెట్లు అడుగుతారు. అల్టిమేట్గా పార్టీ ఎవరికి టికెట్ ఇవ్వాలో వాళ్ళకి టికెట్ లాస్ట్ మినిట్లో అనౌన్స్ చేస్తుంది. వాళ్ళు ఏ రోజు అనౌన్స్ చేయాలో ఆ రోజు. సో ఆ రోజు ఎవరికి టికెట్ ఇచ్చినా అందరూ కలిసి పనిచేస్తారు. దాంట్లో ఇలా ఇది కావాల్సినటువంటి అవసరం ఏమీ లేదు ఎవరైనా కానీ.
ఇంకోటి, నిన్న వంశీచంద్ గురించి పదిహేను కోట్లు.
అరే ఆయన అసలు ఆయన నా స్థాయి, ఆయన గురించి మాట్లాడారు. ఆయన స్థాయి ఏందయ్యా? ఆయన స్థాయి పెంచుకొని అరుణమ్మ పేరు ఎత్తుతున్నాడు. ఆయన స్థాయి పెంచుకోనికి అరుణమ్మ పేరు చెప్తే నన్ను ఎవడన్నా చూస్తాడు, నా ఫోటోలు చూస్తాడు, నా వీడియో చూస్తాడని మాట్లాడుతున్నాడు. ఆయన నా స్థాయి అసలు ఆయన ఏంది, ఆయన కథ ఏంది, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది మర్చిపోయింది వాళ్ళు. ఆయన బ్యాక్గ్రౌండ్ మర్చిపోయి మాట్లాడుతున్నాడు. తల్లి పాలు దాగి రొమ్ము గుద్దటోళ్ళు అంటారు ఇటువంటి వారిని. సంస్కారం లేకుండా సంస్కారహీనంగా ఏ స్థాయికైనా దిగజారుతారంటే ఇటువంటి వాళ్ళని చూసి అంటారు. రాజకీయాల్లో ఇటువంటి వాళ్ళని చూసే అహంకారంని, అహంకారం అనేది ఇటువంటి పదవులను చూసుకోనో లేకుంటే పొజిషన్లను చూసుకోనో మురిసిపోయి అహంకారంతోనో మాట్లాడేటటువంటి మాటలు అంటారు వీటిని. సంస్కారహీన సంస్కారహీనులే ఇటువంటి మాటలు మాట్లాడతారు. వాస్తవాలు ఏందో ఆయనకు చాలా స్పష్టంగా తెలుసు. ఆయన మాట్లాడిన ప్రతి మాట జూటా అని కూడా ఆయనకు తెలుసు. ఆయన స్టోరీ అంతా పాపం ఎవరో స్ట్రాటజిస్ట్ వాళ్ళు రాసి ఇచ్చినట్టుందో నేను స్టోరీ అల్లి పెద్ద ఎత్తున స్టోరీని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ విధంగా చెప్తే నమ్ముతారని కథ చెప్తున్నాడు. అంతమంది మీటింగ్లల్లా డబ్బులు అడుగుతారా అండి? ఏడైనా మీటింగ్లల్లా జరుగుతాయి ఇట్లాంటివి? జరుగుతాయి ఇట్లాంటివి? ఇంతమంది మీటింగ్లా మీటింగ్లో పైసలు ఎవరన్నా ఏడైనా జరుగుతాయి ఇట్లాంటి? ఇట్లాంటిది కేవలము ఏదన్నా మాట్లాడితే కూడా దాంట్లో ఒక వాల్యూ ఉండాలి. డీకే అరుణ నేచర్ తెలిసిన వాళ్ళు, డీకే అరుణ యొక్క వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళు పాలమూరు జిల్లా ప్రజలు. డీకే అరుణ ఈరోజు కొత్తగా పుట్టలే, ఆయన కొత్తగా పుట్టుకొచ్చిండేమో. డీకే అరుణ కానీ డీకే అరుణ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి రాజకీయాల్లో ఉంది ఎన్నో ఏళ్ల నుంచి. ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండే కాదు, మాకు హిస్టరీ ఉంది. మా హిస్టరీ ఏందో పాలమూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఎవరు అందరు చెప్తారు కదా, కల్వకుర్తిలో పోతే ఆయన సూట్ కేసులు తీసుకుంటాడు, మందికి టికెట్లు అమ్ముకుంటాడని. ఇప్పుడే చెప్పిరిండు ఎవరో, ఆయన సూట్ కేసులకు అమ్ముడబోతాడు, సూట్ కేసులు ఇస్తాడంట. కల్వకుర్తి వాళ్ళు చెప్తారు ఆయన సూట్ కేసు తీసుకొని టికెట్ అమ్ముకున్నాడని. రేపు పాలమూరు టికెట్ కూడా సూట్ కేసు తీసుకుని యాభై కోట్లకు ఏమో మాట్లాడుకున్నాడు, యాభై కోట్లు ఇస్తే వెళ్ళిపోతాడంట అని. అంటే ఆయన వెళ్ళిపోవడానికి ఇది ఒక ప్లాన్ వేసిండేమో, ప్రమాణం చేయాలి, డీకే అరుణ డెఫినెట్ గా ప్రమాణం చేస్తుంది, అప్పుడు ఆయన వెళ్ళిపోవాల్సి వస్తుంది, హ్యాపీగా సూట్ కేసు తీసుకొని వెళ్ళిపోతాడేమో. డీకే అరుణ ప్రమాణం చేస్తుంది, డీకే అరుణ గురించి తెలుసు, డీకే అరుణ క్యారెక్టర్ గురించి తెలుసు. కేవలం ఇది వాళ్ళ యొక్క మైలేజ్ కోసం, వాళ్ళ యొక్క ప్రచారం కోసం మాత్రమే ఇటువంటి చీప్ ట్రిక్స్, చీప్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడేటటువంటి అవసరమే లేదు. వాళ్ళు చేసిన కమెంట్లు కానీ, ఎవరెవరైతే పేరు చాలా మంది పేర్లు తీసుకున్న నాయకుల పేర్లు కాంగ్రెస్ పార్టీలో, ఆ నాయకులు తీసుకున్న నాయకులందరినీ రమ్మనండి, ఏ గుడి కాడికి వస్తారు వాళ్ళందరూ సిద్ధమై రావాలి. రాజకీయాల నుంచి తప్పుకునడానికి సిద్ధమై రమ్మనండి, ఏ గుడి కాడికి వస్తారో ఖచ్చితంగా డీకే అరుణ అక్కడికి వస్తుంది.
ఇంకోటి మేడం.